కోరుకుంటూ ఈ విషయాన్ని పాటల ద్వారా మీకు తెలియజేయడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది.
అక్క ఇక్కడ రా కిటికీలో దగ్గర రావే.
మరి
ఓ తాత,
కాబట్టి మరి పచ్చదనం స్వచ్ఛదనం ఈ కార్యక్రమంలో మీరంతా భాగస్వాములై మీరంతా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు పద్మ గారు ఒక మంచి పాట పాడి చిన్న జాగ్రత్తలే, చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఎలాంటి రోగాలు మన దగ్గరికి రావు.
దగ్గర రావే. అన్న రండి. అబ్బాయి ఇక్కడ రా. ఫోటోది.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం వేసుకోవటం వల్ల, మిగిలిన అన్నము, తరిగిన కూరగాయ తొక్కలు ఇంటి పక్కనే పడేయటం వల్ల అవి కుళ్ళిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మన ఇంట్లోకి వచ్చి వండుకున్న ఆహార పదార్థాల పైన వాలటం, మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం, వాటి వల్ల మరి చలి, జ్వరం, ఇట్లా హాస్పిటల్ పోతే మరి అనేక రకాల టెస్టులు, మీరు కష్టపడ్డ డబ్బులన్నీ హాస్పిటల్కి పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి కొద్దిగా మన కుటుంబం కోసం, మన కోసం, మన ఆరోగ్యం కోసం ఇంటి పరిసరాలు ఈ అలం లాంటి ఈ కాలంలో ఎక్కువ లేకుండా అవి శుభ్రపరచుకొని కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకుంటారని కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా.
పడాలి. మిగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరి చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరి చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాల్వలు మురికి గుంతలు, మురికి కాల్వలు మురికి గుంతలు,
ఇంటి చుట్టూ చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా.
ఈడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును,
చికెన్ గున్యాని రోగమొచ్చును, చికెన్ గున్యాని రోగమొచ్చును,
ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియా అని మరణమొచ్చును,
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును,
క్యూలెక్సు అనే దోమ కాటుతో మెదడు వాపు అనే రోగమొచ్చును,
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగం.
టైగర్ దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల ప్రమాదమున్నది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే భాగ్యబంధము.
ఆరోగ్యమే మహాభాగ్యబంధము, ఆరోగ్యమే మహాభాగ్యబంధము.
పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల ప్రమాదమున్నది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, పదిలం మీరంతా. ప్రాణాంతక
ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా.
గ్రామ ప్రజలారా, మరి కరోనా సమయంలో కూడా డాక్టర్లు ఏం చెప్తున్నారంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మనం శుభ్రంగా ఉండాలి, మరి మంచి పౌష్టికాహారం తీసుకోవాలి అని డాక్టర్లు సూచనలు చేయడం జరిగింది. కరోనా సమయంలోనే కాదు, మనం నిరంతరం ఈ వర్షాకాలంలో మరీ ముఖ్యంగా పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని, ఇంటిని శుభ్రంగా ఉంచుకొని, సాధ్యమైనంత వరకు వేడి వేడి ఆహారం తీసుకుంటూ, మరి అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకొని చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలను కూడా మనం దూరంగా తరిమేయచ్చు. కాబట్టి హాస్పిటల్లో మనం ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాత హాస్పిటల్ పోతే మరి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఇంకా రకరకాల టెస్టులు చేసి మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ హాస్పిటళ్ళకు పెట్టే పరిస్థితి వస్తుంది. డెంగ్యూ మామూలుగా జ్వరమే అనుకుంటాం కానీ సడన్గా ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ మరి పాటల ద్వారా మాటల ద్వారా తెలియజెప్పడం కోసం మా యొక్క టీమును పంపించింది. కానీ మేము ఎంతైనా చెప్పేవాళ్ళమే కానీ పాటించాల్సింది మీరు. మీరు పాటించి మీ ఆరోగ్యాలను, మీ బిడ్డల ఆరోగ్యాలను కాపాడుకుంటారని కోరుకుంటూ మరి.